శ్రీకృష్ణుడు తన నెమలిపించాన్ని ఎక్కడ వదిలాడో తెలుసా? గోపాలస్వామి స్వయముగా ఎక్కడ వెలిచాడో మీకేమైనా తెలుసా? ఆ ఆలయం ఎక్కడుందో తెలుసుకుందాం. శ్రీ వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాలకి ఈరోజు అయితే వెళ్ళబోతా ఉన్నాం. అలాగైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే విలేజ్ టూర్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోమాకండి.
హే కేశవ హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద.
శ్రీకృష్ణుడు అనగానే మనకు గుర్తొచ్చేది ఆయన అల్లరి, గోపికలు, చేతిలో పిల్లన గ్రోవి మరియు తలకి ఉండే కిరీటానికి నెమలిపించం. అయితే శ్రీకృష్ణ భగవానుడు తన నెమలిపించాన్ని ఒక ప్రదేశంలో వదిలేశాడని, అచట ఒక ఆలయం కూడా వెలసిందని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. మరి దానికి గల కారణమేంటి? ఆ ఆలయం ఎక్కడుంది అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణా జిల్లా గంపలగూడెం మండలంలో nemali అనే గ్రామం ఉంది. ఇక్కడి ఆలయంలోని స్వామి శ్రీ వేణుగోపాల స్వామి త్రిభంగి ఆకృతిలో వ్యత్యస్త పాదరావిందుడై, అంటే ఎడమ పాదముపై నుండి మునివేళ్లపై నిలుచుని సన్నని నడుము, విశాలమైన నేత్రాలతో, తిరునామంతో, మౌళిపై పింఛంతో చిరునవ్వులు చిందిస్తూ వయ్యారంగా నిలిచి మురళి వాయించుచున్న భంగిమలో స్వయంభువుగా వెలసి భక్తుల కోర్కెలు తీరుస్తూ నిత్య పూజలు అందుకుంటున్నాడు. విగ్రహమంతా సాలగ్రామ శిలా అవటం వలన నీలము నలుపు కలిసి విచిత్ర కాంతితో ప్రకాశిస్తుంటుంది. అయితే శ్రీకృష్ణుడు ద్వాపరంలో తన అవతారం చాలిస్తూ తన నెమలి పింఛాన్ని ఇచ్చట వదిలాడని, అదే చోట తను విగ్రహ రూపం ధరించి భూగర్భంలో ఉండగా ఆ వేణుగోపాల స్వామిని ఎందరో మహనీయులు యోగ దృష్టితో దర్శించి తరించారని ప్రతీతి.
ఆ ప్రాంతాన్నే నెమలి గ్రామముగా నేడు పిలుస్తున్నారు. కామసర్ప లేనిది నెమలి ఒక్కటే. అందుకే స్వామి నెమలిపించాన్ని ధరించి కామరాహిత్యాన్ని లోకానికి చాటారు. స్వయంభువు అయిన స్వామిని నెమలి గ్రామస్తులు మట్టిగుంట తవ్వుతుండగా భూగర్భంలో చిరునవ్వులు చిందించే చిద్విలాసమూర్తి విగ్రహం బయటపడింది. ఈ సందర్భంలో గడ్డపార తగిలి స్వామివారి ఒక చేతి చిటికిన వేలు పిల్లన గ్రోవికి ఒకవైపు కొద్దిగా విరిగిపోయింది. ఆ విరిగిన భాగాలను తరువాత వెండి లోహంతో చేశారు. ఉత్తరాభిముఖంగా వెలసిన స్వామివారిని తూర్పు ముఖంగా మార్చుటకు ప్రయత్నించగా భయంకరమైన గాలివానలొచ్చి ఆ ప్రయత్నం సాగలేదు. అందుచే స్వామివారిని నేటికి ఉత్తరాభిముఖంగా ఉంటారు. నెమలి గ్రామానికి చుట్టుపక్కల ఉన్న అరవై గ్రామాల వారు తమ ఇలవేల్పుగా స్వామిని అర్చిస్తూ ఏ శుభకార్యం జరిగినా స్వామికే తొలి నివేదన సమర్పించుకుంటారు. ఈ విధంగా నెమలి గ్రామంలో స్వయంభువుగా వెలసిన శ్రీకృష్ణుడు భక్తుల చేత పూజలని అందుకుంటున్నాడు.
భజరే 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 భజ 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 భజరే నందగోపాల హరే భజరే నందగోపాల.
కళ్యాణానికి మనం అయితే వచ్చేసాం. ఈరోజు అయితే నైట్ మొత్తం ఇక
ఇది స్వామివారి యొక్క కళ్యాణ మండపం. ప్రతి సంవత్సరం కూడాను హోలీ పండుగ రోజు నైటు స్వామివారికి ఇక్కడే కళ్యాణం చేస్తారు. దాదాపుగా వంద మంది దంపతులు పీటల మీద కూర్చొని స్వామివారికి కళ్యాణం జరిపిస్తారు. స్వామివారి కళ్యాణం చూడటానికి కన్నుల పండగగా ఉంటుంది. దాదాపుగా రెండు నుంచి మూడు లక్షల మంది జనాభా ఈ కళ్యాణాన్ని చూడటానికి వస్తారు. స్వామివారి కళ్యాణం అయిపోయిన తర్వాత స్వామివారి కళ్యాణంలో ఉపయోగించిన అక్షింతలు భక్తులు స్వీకరించి తమ ఇళ్ళకి తీసుకెళ్లటం ఇక్కడ ఆనవాయితీ బామ్మ.
Ladies and gentlemen, welcome to Nemali village.
మొదలెట్టండి.
కన్న కన్న మోగాలి రాగుల్లో ఉన్న గంట, కచ్చ కట్టి ఆడాలి రా చిన్న పెద్ద అంతా. అమ్మవారి ఊరేగింపు అచ్చం కన్నుల పంట, రంగరంగ వైభవంగా రంగులు జల్లాలంట. అమ్మా డంగురు డంగురు డంగురుమా, అమ్మా అమ్మరు డంగురు డంగురుమా, అమ్మా డంగురు డంగురు డంగురుమా, అమ్మా అమ్మోరు డంగురు డంగురుమా. రంగులన్నీ కలిసినట్టే ఉంటాయి రాయప్పుడు, ఎవడి రంగు ఏమిటంటే ఎవడు చెప్పగలడు?
ఏ పచ్చ పచ్చని ఊరు మీద పడినది పాడు కన్ను, అరణి చిచ్చే పెట్టి పోతాదే. తెల్ల తెల్లటి గోడ మీద ఎర్రటి అక్షరాలు వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయే.